Hello friends, welcome to Sunitha kitchen. ఈరోజు మన ఛానల్లో సింపుల్ అండ్ టేస్టీగా ఉండే బాయిల్డ్ ఎగ్ ఫ్రైని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాము. మనం అన్నంలోకి పప్పు, రసం, సాంబార్ లాంటివి చేసుకున్నప్పుడు సైడ్ డిష్గా ఈ బాయిల్డ్ ఎగ్ ఫ్రైని చేసుకోండి, టేస్ట్ అద్దరిపోతుంది. ముందుగా అయితే నేను ఇక్కడ ఒక 5 కోడిగుడ్లు ఉడికించి వాటిని కట్ చేసి పెట్టుకున్నానండి. ఇప్పుడైతే స్టవ్ మీద కడాయి పెట్టుకొని అందులోకి 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసి వేడి చేయాలి. ఇందులోకి కట్ చేసిన బాయిల్డ్ ఎగ్స్ని వేసి మనం బాగా వేయించుకోవాలన్నమాట. ఒక 2-3 నిమిషాల పాటు వీటి పై లేయర్ అనేది క్రిస్పీగా అయ్యేంత వరకు వేయించుకోవాలి. ఇది చాలా ఇంపార్టెంట్ అండి. ఇలా వేయించుకోవడం వల్ల మనం చేసుకునే ఫ్రై వచ్చేసి టేస్ట్ చాలా బాగుంటుంది. ఇవి వేయించుకునేటప్పుడు కొంచెం కారం, ఉప్పు వేసుకోవాలన్నమాట. ఒక పావు టీ స్పూన్ మోతాదులో కొంచెం కొంచెం వేసుకోండి, ఎగ్స్కి బాగా పడుతుందన్నమాట. నేనైతే ఇక్కడ చిన్న ముక్కలుగా కట్ చేశాను కదా, ఇలా కాకపోయినా సరే హాఫ్ హాఫ్గా కూడా కట్ చేసుకోవచ్చు మీ ఇష్టాన్ని బట్టి. సో ఒక 3 నిమిషాల పాటు వేయించుకున్న తర్వాత వీటిని పక్కకు తీసుకుందాము. పై లేయర్ లైట్గా క్రిస్పీగా అయ్యింది. ఇప్పుడు ఈ కడాయిని ఒకసారి శుభ్రం చేసి ఇందులోకి 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి వేడి చేసుకుందామండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ముందుగా పోపు దినుసులు వేసుకుందాము. మినప్పప్పు, శనగపప్పు కలిపి ఒక 2 టీ స్పూన్లు వేసుకోండి. కొంచెం ఇవి ఎక్కువ వేసుకోండి పోపు దినుసులు, తినేటప్పుడు చాలా బాగుంటుంది అనమాట. అలాగే ఒక పావు టీ స్పూన్ ఆవాలు, పావు టీ స్పూన్ జీలకర్ర కూడా వేసి వేయించుకోండి. పోపు దినుసులు బాగా వేగిన తర్వాత ఇందులోకి కచ్చపచ్చగా దంచిన ఒక 5-6 వెల్లుల్లి రెబ్బలు, అలాగే ఒక పెద్ద ఉల్లిపాయని చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. అలాగే 4-5 పచ్చిమిర్చి చీలికలు, ఒక 2-3 ఎండుమిర్చిని ఇలా తుంచి వేసుకోండి. అలాగే 2 రెమ్మల కరివేపాకును కూడా వేసి వేపుకోండి. ఇప్పుడైతే ఉల్లిపాయల్ని బాగా దూరగా వేయించుకోవాలండి, ఇలా ఎర్రగా వేగాలన్నమాట. అప్పుడు మనం ఇందులోకి మిగతా ఇంగ్రీడియంట్స్ని యాడ్ చేసుకుందాము. ముందుగా పావు టీ స్పూన్ పసుపు వేస్తున్నాను. అలాగే 1 టేబుల్ స్పూన్ వరకు కారం వేసుకోవాలి. ఆల్రెడీ పచ్చిమిర్చి కూడా వేసాం కాబట్టి కారం ఎక్కువేం పట్టదండి. లేదు ఇంకొంచెం స్పైసీగా కావాలనుకుంటే కారం ఎక్కువ వేసుకోండి. అలాగే రుచికి సరిపడా ఉప్పు, ఎండు కొబ్బరి పొడి ఒక 2 టేబుల్ స్పూన్లు వేసుకోవాలి. ఇది చాలా ఇంపార్టెంట్ అండి, ఎండు కొబ్బరి పొడి అనేది. అది వేసి ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత ఇక మనం ముందుగా వేయించి పెట్టుకున్నటువంటి ఈ బాయిల్డ్ ఎగ్స్ని ఇక్కడ వేసేసుకొని బాగా కలుపుకోవాలన్నమాట. నేను ఇక్కడ బాగా చిన్న సైజు ముక్కలుగా కట్ చేశానండి. ఇలా ఇష్టం లేకపోతే కొంచెం పెద్ద ముక్కలుగా అయినా కూడా కట్ చేసుకోవచ్చు. సో ఇలా బాయిల్డ్ ఎగ్స్ వేసి ఒకసారి బాగా కలిపి మూత పెట్టేసి ఇంకొక 2 లేదా 3 నిమిషాల పాటు లో ఫ్లేమ్ కుక్ చేశారంటే మనం వేసిన కారపొడుల ఫ్లేవర్ అంతా కూడా ఎగ్స్కి పట్టి మనకి ఫ్రై రెడీ అయిపోతుంది. ఒక 3 నిమిషాల తర్వాత మూత తీసి స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. సన్నగా తరిగిన కొత్తిమీరని పైన చల్లుకొని వేడి వేడిగా సర్వ్ చేసేసుకోండి. వేడి వేడి అన్నంలోకి కలుపుకొని తినడానికి బాగుంటుంది. లేదంటే రసం, పప్పు, సాంబార్ లాంటివి చేసుకున్నప్పుడు సైడ్ డిష్గా వండుకున్నా కూడా సూపర్గా ఉంటుందండి నంచుకోవడానికి. ఖచ్చితంగా మీరు ట్రై చేయండి. ఇది డైరెక్ట్గా అన్నంలో కలుపుకొని తినడానికి కూడా చాలా బాగుంటుంది అనమాట. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారండి. ఇందులో పోపు దినుసులు కొంచెం ఎక్కువ వేసుకుంటే కనుక. సో పిల్లల దగ్గర నుండి పెద్దల వరకు అందరూ చాలా ఇష్టంగా తినే రెసిపీ. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఏ విధంగా వచ్చిందనేది నాకు కామెంట్స్లో తప్పకుండా తెలియచేయండి. ఈ వీడియో మీకు బాగా నచ్చినట్లయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి వీడియోని షేర్ చేయండి. Thank you for watching.